ఎదురు తిరుగుదాం, పోరాడుదాం. ఎదురు తిరగాలన్న మీ గుండె ధైర్యాన్ని ఏ దౌర్జన్యం అంతం చేయలేదు. ఈ ఒక్క మాట ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది, ఉద్యమానికి బాట వేస్తుంది. రండి, కదులుదాం. యువశక్తి, విద్యార్థి శక్తి రాష్ట్ర పురోగతికి ఇంధనం. ఆ శక్తిని, మేధస్సును ఎంత సమర్థంగా వినియోగించుకుంటే ఆ సమాజం అంత గొప్పగా ముందుకు సాగుతుంది. యువతరాన్ని ఎంత సమర్థంగా వినియోగించుకుంటే అంత గొప్ప ఫలితాలు సాధ్యమని ఎన్నో దేశాలు నిరూపించాయి. కాని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు యువతను మోసం చేసి వారి నమ్మకాన్ని సోపానాలుగా చేసుకుని కుర్చీ ఎక్కి అక్కడ్నుంచి వారిని చూసి వెక్కిరిస్తున్నారు. ఎన్నికలకు ముందు కొడుకు లోకేష్తో ఏకంగా యువగళం పేరిట పాదయాత్ర చేయించి దారి పొడుగునా యువతను నమ్మిస్తూ వెళ్లారు. ఏ ఊళ్ళో ఎక్కడ ఏ విద్యార్థి, ఏ యువకుడు ఏదడిగినా ఎస్ ఓఎస్ అన్నారు. గెలిచాక ఈ తండ్రి కొడుకులు నిజరూపాలు చూపిస్తున్నారు. వైఎస్ జగన్ హయాంలో విద్యార్థులు, యువత ఎక్కడా చదువు గురించి బెంగలేకుండా ఉండేవారు. ట్యూషన్ ఫీజులు, హాస్టల్ ఫీజుల గురించి బెంగ లేనేలేదు. ఫీజులు కట్టాలమ్మా, లేకుంటే పరీక్షలు రాయనివ్వం అనే సంఘటన ఐదేళ్లలో ఎక్కడా వినిపించలేదు. బాబు గెలవగానే మొత్తం విద్యార్థుల జీవన రేఖ మారిపోయింది. జగన్ హయాంలో ఫీజులు చింతలేకుండా కాలేజీలకు వెళ్లే పిల్లలు ఇప్పుడు మేనేజ్మెంట్ ఏమంటుందో అనే బెంగతో గేటు లోపలికి అడుగుపెడుతున్నారు. వైఎస్ జగన్ హయాంలో మన పేదింటి బిడ్డలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడి ఆంధ్ర ప్రతిభను లోకానికి చాటారు. మొన్నటికి మొన్న గుంటూరులో జరిగిన సభలో, టీడీపీ ఎమ్మెల్యే సమక్షంలో జరిగిన సభలో వైఎస్ జగన్ పేరును ప్రస్తావించగానే సభ మొత్తం విద్యార్థుల కేరింతలతో సభాస్థలి హోరెత్తింది.
ఇప్పుడు మొన్న జగన్ గారు చెప్తా ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారు.
ఈ ఒక్క అంశం చాలు జగన్ జనం గుండెల్లో ఎంతగా స్థానం సంపాదించింది తెలుస్తోంది.
Okay okay.
ఏటా మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కోసం అవసరం కాగా ప్రభుత్వం కేవలం రెండు వేల తొమ్మిది వందల కోట్లు కేటాయించింది. అందులో నిధులు విడుదలకు వచ్చేసరికి ఇంకెన్ని కోతలు ఉంటాయో. మీకు ఉద్యోగాలు వచ్చే వరకు నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దీనికి ఏడు వేల రెండు వందల కోట్లు కావాలి. కానీ దీన్ని పూర్తిగా విస్మరించారు. ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు, చదువుకోలేక పిల్లలు పడుతున్న కష్టాన్ని గుర్తించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వారి పక్షాన నిలవాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు పోరుకు సిద్ధమైంది. ఎక్కడికక్కడ విద్యార్థులు, యువకులు వచ్చి ఈ ఆందోళనలో పాల్గొనాలి. మీ గొంతుకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తోడయ్యారు. మరెందుకు ఆలస్యం? అందరం కలుద్దాం. మన ఆశలు, ఆలోచనలు ప్రభుత్వానికి వినిపిద్దాం. మొద్దు నిద్రపోతున్న పాలకులను అంకుశాలతో పొడిచి నిద్ర లేపుదాం. మీకోసం వస్తున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అడుగులో అడుగు వేయండి. మీరంతా చేతులు కలపండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఈ ఉద్యమంలో భాగం పంచుకోండి.